నమస్తే అండి. ఇప్పుడు నేను చిన్న బిట్స్ చదివి వినిపిస్తానండి, విని ఆనందించండి. ఆత్మీయ అనుబంధం. ఆడపిల్లండి, ఆడపిల్ల ముంగిట్లో ముగ్గండి, నట్టింట్లో దీపం, పుట్టింటికి వరం, మెట్టినింటికి కీర్తి. కని పెంచిన తల్లికైతే తానే సమస్తం. ఆ తల్లి కూతుల బంధానికి అద్దం పట్టే వాక్యాలు చదువుతానండి. అమ్మకు నచ్చే సరిగమలు పాపాయి ఊంగాలు. కూతురు ఓ తల్లి అయిన తర్వాతే తల్లి కూతుళ్ళ అనుబంధం మరింత బలపడుతుంది. అమ్మాయి పుట్టాక ఏ తల్లి ఇంటీరియర్స్ మార్చే ఆలోచనే చేయదు. ఏ ఇంటికైనా ఆడపిల్లను మించిన అలంకరణ ఏముంటుందండి? ఆఫీసు టార్గెట్స్, బాసు తిట్లు, కొలీగ్స్ వేళాకోళాలు, ట్రాఫిక్ జాము తలనొప్పులు ఇంటికి రాగానే అన్నీ మాయమైపోతాయి. చిట్టి తల్లి వెచ్చని ఆలింగనంతో, చల్లని చిరునవ్వుతో. ప్రతిదీ పరిపూర్ణంగా ఉండాలనుకునే మహిళకు కూడా కూతురు వంకర టింకర అక్షరాలు మేలిమి ముత్యాల్లాగా కనిపిస్తాయండి. ఆడపిల్ల పుట్టినప్పుడు కూతురు పెళ్లి చేయడం బరువేమో అనిపిస్తుంది. ఘనంగా పెళ్లి చేశాక కూతుర్ని అత్తింటికి పంపడం మరింత బరువు అనిపిస్తుంది. తల్లి కూతుళ్ళు ఒకే కడుపున ఒకే సమయంలో పుట్టని కవలలు. ఇంగ్లీషు అర్థం కాకపోవచ్చు, మ్యాథ్స్ అర్థం కాకపోవచ్చు, ఫిజిక్స్ అర్థం కాకపోవచ్చు, కానీ అమ్మకి కూతురు మనసు చాలా అర్థమవుతుందండి. డాటర్స్ డే అమ్మకు ఫ్రెండ్షిప్ డే కూడా. రక్త సంబంధంతో కూడిన స్నేహబంధం అటువంటిదండి. ఒక మాట అండి, ఏ తల్లి ఆరాటమైన బిడ్డ గురించే, ఆ చిన్నారి భవిష్యత్తు గురించే. ఇన్ఫోసిస్ ఫౌండేషన్ ప్రారంభించిన తొలి రోజుల్లో సుధామూర్తి గారు ఏదో పత్రికలో దేవదాసీల దుర్భర పరిస్థితుల గురించి చదివారు. వాళ్ళ కథలు విందామని, వీలైతే ఎంతో కొంత సాయం చేద్దామని ఆ ఇరుకిరుకు నివాసాలకు వెళ్ళారు. మా గురించి నీకెందుకు చెప్పాలి, తక్షణం వెళ్ళిపో, లేదంటే చెప్పు దెబ్బలు తప్పవు అంటూ తీవ్రంగా స్పందించారు వాళ్ళు. రెండోసారి కూడా అలాంటి అనుభవం ఎదురైంది. ఈసారి వాళ్ళ గురించి కాదు, వాళ్ళ కూతుళ్ళ గురించి ప్రస్తావించు, ఆ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే ఏం చేయాలో వివరించు అని సలహా ఇచ్చారు ఆమె తల్లి. ఆ ఆలోచన బాగా నచ్చింది సుధామూర్తి గారికి. మూడో ప్రయత్నంగా మళ్ళీ బయలుదేరారు. వెళ్ళి వెళ్ళంగానే, మీ అమ్మాయి ఏం చదువుతుంది, తనకి మంచి చదువులు చెప్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది, ఆ ప్రయత్నంలో నేను సాయంగా నిలుస్తాను అంటూ చొరవగా పలకరించారు. ఆ ప్రేమకు వాళ్ళు కరిగిపోయారు, కలిసిపోయారు. సుధామూర్తి గారిని హక్కున చేర్చుకున్నారండి. కూతురికి తల్లి చెప్పవలసిన మాటలేంటో తెలుసా అండి? చిన్నప్పుడు నీలో ఆత్మవిశ్వాసం తక్కువే. జవాబు తెలిసినా సరే నలుగురి ముందు చెప్పడానికి సందేహించేదానివి. బాగా పాడగలిగినా పోటీలో పాల్గొనడానికి భయపడేదానివి. ఆ సమయంలో నేను నీకు నేర్పించిన మంత్రం రెయిజ్ your hand. చెయ్యి పైకెత్తినప్పుడు తల కూడా పైకి లేస్తుంది. ఆత్మవిశ్వాసం పై పైకి ఎగజిమ్ముకొస్తుంది. ఎలా చెప్పావన్నది తర్వాత, ముందు చెప్పేయ్. ఎలా పాడావన్నది తర్వాత, ముందు పాడేయ్. నువ్వు ధైర్యంగా గెలుపొందడమే గెలుపు. నువ్వు భయంతో వెనకడుగు వేయటమే ఓటమి. కొత్త ప్రాజెక్టు ఎవరు లీడ్ చేస్తారు? Raise your hand. Foreign క్లయింట్తో ఎవరు మాట్లాడతారు? Raise your hand. Oh failure కంపెనీని ఎవరు లాభాల వైపు నడుస్తారు? Raise your hand. ఎప్పుడు వెనకాడవద్దు. నీ సమర్థత పట్ల సందేహమే వద్దు. అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి ప్రతిభ ఒక్కటే సరిపోదు, తెగువ తెగువ కూడా కావాలి. దానికి లౌక్యం తోడవ్వాలి. ముందు నుంచి మనకు ఆడపిల్లలు రాజీపడటం నేర్పిస్తాం. దాంతో సకల అర్హతలు ఉన్నా చివరి స్థానంలో సర్దుకుపోతున్నారు. దేవీ నవరాత్రుల్లో రోజు నీకు దుర్గమ్మ దుర్గమ్మ కథలు చెప్పేదాన్ని గుర్తుందా? కొన్ని కథల్లో అమ్మవారు ఆగ్రహమూర్తి, పెద్ద నోటితో భయంకరంగా దర్శనమిస్తుంది. మరి కొన్ని కథల్లో ఆ తల్లి అనుగ్రహమూర్తి, చిరునవ్వుతో ప్రేమను వాత్సల్యాన్ని కురిపిస్తుంది. ఆడపిల్లకు కూడా ఆ రెండు లక్షణాలు అవసరమే. పెప్సికో సీఈఓ స్థాయికి ఎదిగిన ఇంద్రనూయి కూడా అంతే. అప్పటికే నాకు ఇద్దరు కూతుళ్ళు. పెద్దయ్యాక పెద్దమ్మాయికి పదేళ్ళు, చిన్నదానికి ఏడాది ఏడాదిన్నర. మా వారి ఆఫీసు కూడా దగ్గరే. అత్యవసరమైతే పది నిమిషాల్లో ఇంటికి వచ్చేయచ్చు. ఆ ఒక్క కారణంతోనే పెప్సికోలో చేరాను అంటారామె. చేరిన తర్వాత తానేమిటో నిరూపించుకున్నారు. అత్యున్నత స్థాయికి చేరుకున్నారు. ఏ తల్లి అయినా తన పిల్లలు ఆరోగ్యకరమైన చిరుతిళ్ళు తినాలనే కోరుకుంటుంది. ఆ మాతృ హృదయంతోనే పెప్సికో ఉత్పత్తుల ఫార్ములాకు అనేక మార్పులు చేశారామె. పోషక విలువలకు చాలా ప్రాధాన్యం ఇచ్చారు. నాలోని అమ్మ మనసే నా విజయ రహస్యం అని సగర్వంగా చెప్తారు ఇంద్రనూయి. ఓసారి భారత ప్రధాని ఏదో కార్యక్రమంలో పాల్గొనడానికి అమెరికా వెళ్ళారు. అదే వేదిక మీద అమెరికా అధ్యక్షుడు కూడా ఉన్నారు. ఇంద్రనూయిని చూడగానే ఈమె మా దేశానికి ముద్దుల కూతురు అంటూ అమెరికా అధ్యక్షుడికి పరిచయం చేశారు భారత ప్రధాని. మా దేశానికి కూడా అంటూ అమెరికన్ ప్రెసిడెంట్ ఆమెను ఆలింగనం చేసుకున్నారు. ఒక దేశం తమ బిడ్డగా భావించడమే గొప్ప. అలాంటిది రెండు దేశాలు తమ కూతురిగా ప్రకటించడం నా పూర్వజన్మ సుకృతమే అని మురిసిపోతుంది ఆమె. చిన్న బిట్స్ చదువుతాను వినండి. రష్యాలో మహిళా పోలీసులకంటూ ప్రత్యేకంగా అందాల పోటీ నిర్వహిస్తారట. పుట్టుమచ్చలు సగటున యాభై ఏళ్ళు మాత్రమే ఉంటాయట. వయసు అయ్యే కొద్దీ అదృశ్యమైపోతాయి లేదా చిన్నవైపోతాయి. చక్కగా ఒళ్ళు విరుచుకోవడం ఎలా? ఈ విషయం పైన పాఠాలు చెప్పే సంస్థలు ఉన్నాయి అమెరికాలో.
చేపలు మనుషులను గుర్తుపట్టగలవు. సంగీతం విని ఆనందించగలవు. రొయ్యల్లో పుట్టుకతో ఆడ మగలు ఉండవు. ఎదిగే కొద్దీ చాలా వరకు మగవిగా మారి తర్వాత ఆడ రొయ్యలవుతాయి. అమెరికాలో చికెన్ ఛాతీ, కాళ్ళు అన్నీ వేరువేరుగానే అమ్ముతారు. తల, కాళ్ళు మాత్రమే ఉన్న ప్యాక్ని వాకీటాక్ అంటారట.